Patanjali యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధి గచ్చతి యన్మతేన యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం 55వ సూత్రమైన తారకం సర్వ విషయం సర్వదా విషయ అక్రమం చ ఇతి వివేకజం జ్ఞానమని ఈ సూత్రం గురించి తెలుసుకుంటున్నాం. తారకం మామూలుగా జ్ఞానం అనేది జ్ఞానము అజ్ఞానము రెండుగా లేవు, ఉన్నది ఒకటే, కానీ అజ్ఞానం చేత జ్ఞానం అనుకుంటున్నాం అని చెప్పి చెప్తున్నారు మనకి. అలాగే తారకం అంటే తరింపచేసేదని కూడా తెలుసుకున్నాం. తారకం అంటే తరింపచేసే స్థితికి తీసుకెళ్ళటం అని. తారకం సర్వ విషయ సర్వదా విషయం అక్రమం చే ఇది వివేకజం జ్ఞానమని, అంటే వివేకం కలిగిన జ్ఞానం అని చెప్పి దాని గురించి మనకు ఆవరణ తీసేస్తున్నారు. వివేక జ్ఞానం గురించి చెప్పి దాని గురించి మనకున్న ఆవరణలు తీసేస్తున్నారు. వివేకజం అంటే వివేకము నుండి పుట్టిన జ్ఞానము. జ్ఞానం అంటే సర్వదా అన్ని విధములా, సర్వ విషయము అంటే సమస్తము తెలిసినది, ఏదీ తెలియకుండా వదిలిపెట్టడం అనేది ఉండదనమాట. తారకం చ అంటే కంటికి ఎదురుగుండా చూసే సూటి అయిన జ్ఞానాన్ని తారకం అంటారని, అంతేకాకుండా తారక అంటే తరింపచేయునది అని కూడా అర్థమని, ఏ శాస్త్రం చదువుకున్నా సరే ఆ శాస్త్రం మనకు ప్రయోజనంగా ఉంటే దాన్ని ఉపయోగించుకుంటామని, తర్వాత ఆ శాస్త్రంతో శాస్త్రదే అని, అలాగే మనదోవ మనదే అని చెప్పాం. అందుకనే చివరికి భగవానుడు ఏం చెప్పి సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నారు. అదేవిధంగా ధర్మో రక్షతి రక్షిత అన్నారు. దాన్ని ఆచరిస్తే, ధర్మాన్ని ఆచరిస్తే ధర్మం మన అది రక్షిస్తుంది. అలాగే 10 మందిని రక్షించేదాన్ని ధర్మం అంటారు. ఎక్కడైతే 10 మంది రక్షింపబడతారో అది నువ్వు ఆచరిస్తూ ఉండు, అప్పుడు ఈ జ్ఞానం వస్తుందని చెప్పారు. అది మరి నిన్నటి వరకు మనం దాని గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం దాన్ని కంటిన్యూ చేసుకుంటున్నాం. తారకం అంటే ఏంటి? తారకం అంటే తరింపచేసే స్థితికి తీసుకువెళ్ళటం.
అంటే మన హద్దుల నుంచి తరింపచేస్తుంది. అంటే మన హద్దులు ఇంకా ఇప్పుడు పరిమితులు ఉన్నాయి కదండి, ఆ హద్దుల నుంచి తరింపచేస్తుంది. కనుక సర్వ విషయాన్ని తారకంగా చేస్తుంది వివేకజం అనే జ్ఞానం. వివేకజం అనే జ్ఞానము సర్వ విషయాలనే తారకంగా చేస్తుంది అనే. అయితే ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు అనే నిర్ణయం మీలోంచి రావటమే. అంటే ఈ పని చేయొచ్చు, ఈ పని చేయకూడదు అన్న విషయం మీలోంచి రావటమే ధర్మం. అంటే లోపల నుంచి మీకు ఇష్టము అయిష్టం అని తెలుస్తుంది, అది తారకం అంటే. తారకం అంటే అన్నిటి నుంచి సమస్తము నుండి విమోచన చేసేదే సమస్త విమోచనాత్మకమే తారకం అంటే. కనుక నీకు ఎప్పుడు ఏది కావాలో అది ఉండటం అని అర్థం తారకం అంటే. ఎన్ని చెప్పారో చూడండి. ముందు తారకం అంటే తరింపచేసేదని చెప్తున్నారు, తరింపచేసేదని చెప్పారు, తరింపచేసే స్థితికి తీసుకెళ్తుంది అన్నారు. అలాగే మన హద్దుల నుంచి తరింపచేస్తుంది అన్నారు, అంటే మన పరిమితమైన హద్దుల నుంచి తరింపచేస్తుంది చెప్తున్నారు. అలాగే సర్వ విషయాన్ని తారకంగా చేస్తుంది అని చెప్తున్నారు. ఏది? వివేకజం అనే జ్ఞానం వల్ల సర్వ విషయాల్ని తెలియజేస్తుంది, దాన్ని తారకం అన్నారు. మళ్ళీ అలాగే ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు అనే నిర్ణయం మీలోంచి రావటమే ధర్మం అంటున్నారు. అంటే లోపల నుంచి మీకు ఇష్టమా అయిష్టమా అని ఏదైతే మీకే తెలుస్తుంది, అది తారకం అంటే. సో తారకం అంటే అన్నిటి నుంచి సమస్తం నుండి విమోచనం చేసేదే సమస్త విమోచనాత్మకము. కనుక నీకు ఎప్పుడు ఏది కావాలో అది ఉండటమే అని అర్థం. ఇది తారకం అంటే. సర్వదా విషయం అక్రమం. మళ్ళీ ఇక్కడ ఏం చెప్తున్నారు? సర్వదా విషయం అక్రమం. విషయం అంటే ఇంద్రియాలకు కనపడే సమస్తం కూడా విషయమక్రమం అంటే అక్కడ చూడండి విడదీసి చదువుకోవాలి, అక్కడ క్రమం అని వస్తుంది అనమాట. విషయం అక్రమం అని అంటున్నారు, చదువుదాం దాన్ని తెలుసుకుందాం. విషయం అంటే ఇంద్రియాలకు కనపడే సమస్తం కూడా క్రమ మార్గాన ఉండటం. సర్వదా విషయం అక్రమం అంటే విషయం అంటే ఇంద్రియాలకు కనపడే సమస్తం కూడా క్రమ మార్గాన ఉండదు, క్రమ మార్గాన ఉండదు. దాన్ని నువ్వు క్రమంలో పెట్టుకోవాలంటే, ఆ విషయాన్ని నువ్వు క్రమ మార్గంలో పెట్టుకోవాలంటే యోగ సాధన ద్వారా వివేక జ్ఞానము తారకం ద్వారానే సాధ్యము అని చెప్తున్నారు. అందుకనే సర్వదా విషయమక్రమం అని చెప్పారు. అంటే క్రమ మార్గాన ఉండదు. ఆ క్రమ మార్గాన ఉండదు కాబట్టి నువ్వు మరలా సాధనతో వివేక జ్ఞానంతో అది మన సరైన మార్గంలో పెట్టుకోవాల్సింది నీ సాధనతోనే అని చెప్తున్నారు. శాశ్వతమైన సత్యమునందు అక్రమమైన విషయాన్ని తన యందు సర్వదా ధరించి ఉంటుంది. శాశ్వతమైన సత్యమునందు అక్రమమైన విషయాన్ని, అంటే అక్రమమైన విషయం అంటే క్రమబద్ధం లేని విషయాన్ని తన యందు సర్వదా ధరించి ఉంటుందంట. మనం ఏ క్రమంలో తీసుకుంటామో అంటే భూత భవిష్యత్తు వర్తమానాలో క్రమం కాదు, ఉన్నది ఒకటే అఖండమైనది. అంటే ఇక్కడ ఏంటి, మనం ఏ క్రమంలో తీసుకుంటామంటే అక్కడ కాలాన్ని నిర్ణయిస్తాము అని చెప్పి. అందుకని ఏం చెప్తున్నా, కాలము క్రమం కాదు, భూత భవిష్యత్ వర్తమానాలు క్రమం కాదు, ఉన్నది ఒకటే అఖండమైనది. కాలానికి సమయం ఇవన్నీ మనం ఏర్పరచుకునే ఈ కాలాలన్నీ కాబట్టి ఉన్నది అఖండమైనది. మన బుద్ధి మూడుగా దాన్ని చూస్తుంది.
కనుక విషయం ఎప్పుడూ అక్రమమే. మన బుద్ధి మూడుగా చూస్తుందంటే చూసేసి చూడబడేది అని త్రిపుటి ఉంది కదా చూసేదని, సో అది మూడుగా చూస్తుంది. కాబట్టి విషయం ఎప్పుడూ కూడా అక్రమమే, ఎప్పుడూ అక్రమంగానే ఉంటుంది. వివేకజమైన జ్ఞాని అంటే వివేకం కలిగిన వాడు, ఆ జ్ఞానం కలిగిన వాడు తారకం ద్వారా సర్వదా సర్వ విషయాలు తెలుస్తాయి అని చెప్తున్నాడు. శాశ్వతమైన సత్యమునందు అక్రమమైన విషయాన్ని ఎప్పుడు తన యందే సర్వదా ధరించి ఉంటుంది. అంటే తనలోనే ఉంటుంది అక్రమము, ఆ శాశ్వతమైన సత్యమునందే ఉంది, వేరే ఎక్కడా లేదు. కానీ మనం ఏ క్రమంలో తీసుకుంటాం అనేది మన వివేకంపై ఆధారపడి ఉంది. అది మన కాలాన్ని బట్టి తీసుకుంటాం అన్నది కాలానికి అసలు అక్కడ కాలమే లేదు, కానీ మనం చూసే దృక్పథం బట్టి ఉంటుంది అక్కడ. అందుకని కాలం అఖండమైనది, అనంతమైంది. కాబట్టి మన బుద్ధి అలా చూస్తుంది ఆ మూడుగా, లేకపోతే భూత భవిష్యత్తు వర్తమానాలుగా మూడుగా చూస్తుంది మన బుద్ధి. కానీ విషయం ఎప్పుడు కూడా అక్రమమే. అంటే అక్రమం అంటే ఎప్పుడు అలాగే ఉంటుంది. మనం చూసే దృక్పథం మార్చుకుంటే కానీ, మనకు ఆ వివేకం వస్తే కానీ, ఆ జ్ఞానం వస్తే కానీ ఆ తారకం ద్వారా సర్వదా సర్వ విషయాలు మనకు తెలుస్తాయని మరలా చక్కగా తెలుసుకున్నాం. అంటే కొంచెం కాస్తంత మరి ఒకసారి తెలుసుకుంటే కానీ అర్థం కాదు ఈ విషయాలని. సో ఈ విధంగా మనం 55వ సూత్రాన్ని అవగాహన చేసుకున్నాం. విభూతిపాదములోని ఆఖరి సూత్రము 56వ సూత్రము, సత్వపురుషయో శుద్ధి సామ్యే కైవల్యం. సత్వపురుషయో శుద్ధి సామ్యే కైవల్యం. సత్వపురుష అంటే సత్వమునికి పురుషునికి, శుద్ధి సామ్య అంటే పరిశుద్ధి అంది సామ్యం సిద్ధించగా కైవల్యము కైవల్యము వచ్చునని చెప్తున్నారు. ఇక్కడ నెమ్మది నెమ్మదిగా కైవల్యాన్ని కాస్త పరిచయం చేశారు మనకి. ఈ యొక్క సూత్రానికి అర్థం ఏమిటంటే సత్వము పురుషుడు ఈ రెంటికి నడుమ శుద్ధి జరిగినప్పుడు, సత్వమునికి పురుషుడికి ఈ రెండింటికి నడుమ శుద్ధి జరిగినప్పుడు, శుద్ధి అంటే పరిశుద్ధి జరిగినప్పుడు కైవల్యం ప్రాప్తి సిద్ధిస్తుంది, కైవల్య ప్రాప్తి సిద్ధిస్తుంది అని చెప్తున్నారు. సరే, అదేంటో చూద్దాం. సత్వము పురుషుడు రెండింటికి శుద్ధి జరిగినప్పుడు కైవల్య ప్రాప్తి సిద్ధిస్తుందని చెప్తున్నారు. సహజంగా సత్వగుణం కలిగిన బుద్ధికి తమో రజోగుణాలు నశించి వాటి క్లేశ బీజాలన్నీ నశించినప్పుడు బుద్ధి నిర్మలమై తన సహజమైన సత్వములో లీనమవుతుంది. ఇదే బుద్ధి శుద్ధి. చూడండి, మళ్ళీ చెప్తాను. సహజంగా సత్వగుణం కలిగిన బుద్ధికి తమో రజోగుణాలు నశించి, సత్వగుణం కలిగిన బుద్ధికి తమోగుణము రజోగుణాలు నశించి వాటి క్లేశ బీజాలు కూడా ఉంటాయి, అవి కూడా నశించినప్పుడు ఏమవుతుంది? బుద్ధి నిర్మలమవుతుంది, తన సహజమైన సత్వంలో లీనమవుతుంది. దీనిని ఏమన్నారండి? ఇది బుద్ధి శుద్ధి అన్నారు. అంటే బుద్ధి శుద్ధి అవుతుంది. ఇక అవిద్య అనే అజ్ఞాన కారణంగా పురుషునితో బుద్ధికి సంబంధం కలుగుతుంది. అవిద్య అనే అజ్ఞానం ఉంది కదా మనకి, ఆ కారణంగా పురుషునితో బుద్ధికి సంబంధం కలుగుతుంది. ఆ అజ్ఞానం అంతరించగానే, ఎప్పుడైతే ఆ బుద్ధికి సంబంధం కలిగినప్పుడు ఆ అజ్ఞానం అంతరించగానే పురుషుడిని ఆవరించి ఉన్న అజ్ఞానావరణం అన్నీ తొలగిపోయి పురుషుడు ప్రకాశిస్తాడు.
బుద్ధి శుద్ధి అయింది, ఆ పురుషునితో బుద్ధికి సంబంధం కలిగింది, ఆ అజ్ఞానం అంతరించిపోయింది. అంతరించిపోగానే ఏమవుతుంది? పురుషుడిని ఆవరించమని అజ్ఞాన ఆవరణం తొలగిపోయి పురుషుడు ప్రకాశిస్తాడు. తనలో వెలుగు ప్రకాశిస్తుంది, తనలో అంతర్యామి ప్రకాశిస్తుంది. అది అతడి సహజ ప్రకాశం బహిర్గతమయ్యి, అంటే అక్కడ అతడి సహజ ప్రకాశం బహిర్గతమయ్యి అంతటా వ్యాపించి నిర్మలంగా ప్రకాశిస్తాడు. ఎవరంటే ఆ పురుషుడు. దీనిని ఏమంటారు? పురుషయో శుద్ధి అంటారు. ఇది సత్వశుద్ధి పురుష శుద్ధి కలిగిన వాడికే కైవల్యం సిద్ధిస్తుంది. ఇట్లా ఈ పురుష శుద్ధి ఆ బుద్ధి శుద్ధి అయితేనే ఆ బుద్ధి చుట్టూ ఉన్న ఆవరణలన్నీ పోయినప్పుడు నీలో పురుషుడుతో సంబంధం పెట్టుకుంటే ఆ పురుషుడు ప్రకాశిస్తాడు. ఎందుకంటే బుద్ధి శుద్ధి అయింది కాబట్టి పురుషుడితో సంబంధం పెట్టుకున్న ఆవరణలన్నీ తొలగిపోయినాయి కాబట్టి బుద్ధి సరిగ్గా చూడగలుగుతుంది కాబట్టి పురుషుడిని, తద్వారా పురుషుడు కూడా శుద్ధి అవుతున్నాడు, నిర్మలంగా ప్రకాశిస్తాడు. దాన్ని ఏమన్నారు? పురుషయో శుద్ధి అన్నారు. కాబట్టి ఇట్టి సత్వశుద్ధి పురుష శుద్ధి కలిగిన వాడికి కైవల్యం అనేది సిద్ధిస్తుంది. అంటే కర్తవ్యం చేసిన వాడికే కైవల్యం ప్రాప్తిస్తుంది. పని చేయకుండా రమ్మంటే రాదు కదండి. ఎవరైతే ఏం చేసుకున్నారో చేసినవాడు చేసుకున్నంత మహాదేవ్ అని చెప్తారు. అందుకని కర్తవ్యం చేసుకుంటూ వెళ్ళడమే మన పని. ఆ కర్తవ్యం చేసిన వాడికే కైవల్యం అనేది లభిస్తుంది. ఇక్కడ రమణ మహర్షి ఒక అతను అడిగారనమాట రమణ మహర్షిని, అయ్యా నాకు మోక్షం ఎలా వస్తుంది స్వామి అని అడిగాడట. ఆయన చెప్పారు, కైవల్యం అని ఇవ్వబడేదే కానీ సాధించుకుంటే మోక్షం రాదురా అప్ప అన్నారంట. ఆయన అందరినీ అప్ప అని పిలుస్తారు కదా. కైవల్యం ఇవ్వబడేదే కానీ సాధించుకుంటే మోక్షం రాదురా అప్ప అని చెప్పారంట. చివరికి పోయేదే బంధం, ఏదైతే ఉందో ఆ బంధం పోతే ఉన్నదే మోక్షం అన్నారంట. అంటే పోయే ఏదైతే ఉందో ఆ బంధాలన్నీ పోతే ఉన్నదే ఉంది, అదే మోక్షం. ఇంక వచ్చేదేం కాదు, పోయేదేం కాదు, ఉన్నది ఆల్రెడీ మనలోనే ఉంది. కానీ మనకున్న ఆవరణలన్నీ తొలగించుకోవాలి, మనకున్న అజ్ఞానాలను తొలగించుకోవాలి. అది తొలగించుకుని ఉన్నది అదే. మనం ఆ కైవల్యంలోనే ఉన్నాం, ఆ మోక్షంలోనే ఉన్నాం. కాకపోతే బంధాలన్నీ మనం పెట్టుకున్నాం, మనం ఏర్పాటు చేసుకున్నాం ఇవన్నీ కూడా, ఈ ఇంద్రియ విషయాలన్నీ, లేకపోతే బంధం అని. సో ఆ బంధాన్ని తొలగించుకున్నప్పుడు ఇంకా మోక్షం అన్నది అదే ఇంకా అని చెప్పేసి అంటున్నారు రమణ మహర్షి. అంటే మనం తెచ్చుకున్నది ఏదో అది పోవాలి. మన మోక్షానికి ఏదో సాధించాలనుకుంటున్నాం, మనలో ఉన్నవన్నీ వదిలించుకోవడమే మోక్షం. మనలో ఉన్న అజ్ఞాన పొరలన్నీ తొలగించుకుంటే ఉన్నది అదే. ఆ జ్ఞానంలోనే నివసిస్తున్నాం, కానీ మనకి అజ్ఞానం అనుకుంటున్నాం. దానికి ఒక చిన్న విషయం చెప్తాం. సముద్రంలో చేప ఏం జరుగుతుంది? చేప అనుకుంటుంది అంత పెద్ద సముద్రంలో ఏదో బందికానాలో ఉందనుకుంటుంది, బయట ఏదో చూడాలనుకుంటుంది, ఇది నేను ఇక్కడే ఉన్నాను, ఇంకా పెద్ద సముద్రం చూడాలనుకుంటుందంట. కానీ ఉన్నదేంటి? అంత పెద్ద విశాలమైన సముద్రంలోనే ఉంది. తనకు తాను తెలియట్లేదు తను ఎక్కడ ఉన్నాన విషయం అన్నది. అట్లా మాయతో అలా అనుకుంటుంది. సో అదేవిధంగా మనం ఈ బంధాలు మనమే ఏర్పరచుకుని మనమే ఆ అజ్ఞానాలు కోరుకుంటూ మనమే కైవల్యం మోక్షం కావాలనుకుంటున్నాం. కానీ వాస్తవంగా మనకున్న ఏర్పరచుకున్న ఆ బంధాలని, ఆ ఇంద్రియ విషయాల్ని, ఆ అజ్ఞానాన్ని తొలగించుకుంటే ఉన్నది మోక్షమే అని మహారాజు రమణ మహర్షి చెప్పారు. మహర్షి గారు కూడా మనకు అందిస్తున్నారు.
అలాగే తదేజతి తిన్నైజతి తద్ధూరే త్వదంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. అంటే ఇది చెలిస్తుంది, చెలించదు, అది చెలిస్తుంది, అది చెలించదు, అది దూరంగా ఉంది, దగ్గరగా కూడా ఉంది, అది అన్నిటి లోపల ఉంది, అన్నిటి వెలుపల కూడా ఉంది. అంటే లోక వ్యవహారాలన్నిటికీ ఆధారభూతమైంది ఆత్మ. అందువలన ఆత్మ చెలుస్తున్నది కానీ సర్వత్రా వ్యాప్తి చెందినదని తెలిసిన స్థితిలో దానికి చలనం ఉండదు. తెలియకముందు అదంతా తదేజతి తిన్నైజతి తద్దూరే త్వదంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. అంటే ఏంటక్కడ చెలుస్తుంది కానీ చెలించదు, దూరంగా ఉంది కానీ దగ్గరగా కూడా ఉంది, అన్నిటి లోపల ఉంది కానీ అన్నిటి వెలుపల కూడా ఉంది. అంటే లోక వ్యవహారాలన్నిటికీ ఆధారభూతమైంది ఆత్మే. అందువల్ల ఆత్మ చెలుస్తుంది కానీ సర్వత్రా వ్యాప్తి చెందిందని తెలిసిన స్థితిలో దానికి చలనం ఉండదు. నీకు ఎప్పుడైతే అంతటా వ్యాపించి ఉంది అన్న బోధపడిందో మనకి, అప్పుడు నీకు చలించడం అనేది ఉండదు. ఇక అన్నిటిలో ఉన్నది బ్రహ్మమే అని చెప్తారు. కైవల్యం అంటే కేవలం పరబ్రహ్మమే. నీ దేహాన్ని ధరించి తిరుగుతూ ఉంటుంది. ఎంత బాగా చెప్పారో చూడండి. కైవల్యం అంటే పరబ్రహ్మమే, అది నీ దేహాన్ని ధరించి తిరుగుతూ ఉంటుంది. అంటే కదులుతూ ఉంటాడు. కదలడం అంటే ఎలా? ఆకాశంలో గాలిలాగా, నీళ్ళలో మంచుగడ్డ తేలుతున్నట్టు ఓ మోస్తరుగా ఉంటుందన్నమాట. ఈ రెండు వచ్చినప్పుడు కేవలంగా ఉంటాడు. గాలిలాగా తేలిపోతున్నట్టు, ఆ మంచుగడ్డలాగా తేలిపోతున్నట్టు నీళ్ళల్లో అలా అనిపిస్తుంది. అంటే ఆ పూర్తిగా ఆ కైవల్య స్థితిలో ఉన్నప్పుడు అదే స్థితి అనిపిస్తుంది. అలా ఎక్కడో ఉంటాడు తేలిగ్గా. అంటే అలా ఈ యొక్క శరీరాన్ని ధరించే తిరుగుతూ ఉండదు ఆ పరబ్రహ్మము. కాబట్టి ఏం చెప్తున్నారు? ఈ రెండు వచ్చినప్పుడు కేవలంగా ఉంటాడు. నీ మనస్సు ద్వారా పనిచేసినా వాడే చేస్తాడు. ఇంద్రియాల ద్వారా, బుద్ధి ద్వారా, చేతులు కాళ్ళ ద్వారా వాడే పనిచేస్తాడు. మీరు చేయుట అనేది ఉండదు. ఇక మీకు కావాల్సిందంటూ కూడా ఏం ఉండదు. ఇది ఒక కేవలం ఒక జగన్నాటకం. ఈ స్థితి వస్తుంది. దాన్నే కైవల్యం అని, ముక్తి అని, లేకపోతే మహాపరినిర్వాణం అని పేర్లతో పిలుస్తారు. పేర్లు భేదమే కానీ స్థితి భేదం ఉండదు. అభేద స్థితి, అనన్య స్థితి అనే అనుభూతి మనకు కలుగుతుంది. కాబట్టి అంటే ఆ అనుభూతి కలిగేటప్పటికీ సత్వము పురుషుడు రెండుకి సిద్ధ సామ్యము కలిగి సిద్ధ సామ్యం, సత్వము పురుషుడికి రెండిటికి సిద్ధ సామ్యం కలిగి ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో ఉంటాడు. కనుక మోక్షం అనేది, కైవల్యం అనేది ఉన్నదే కానీ తెచ్చుకునేది కాదు. మోక్షం అనేది, కైవల్యం అనేది ఉన్నదే కానీ తెచ్చుకునేది కాదు. అది గుర్తుంచుకుని మన కర్తవ్యం మనం చేసుకుంటూ ఉండాలి. ఇలా చెబుతూ మనని తీసుకెళ్తున్నారు తర్వాత పాదంలోకి. కైవల్యం అంటే కేవలం పరబ్రహ్మము నీ దేహాన్ని ధరించి తిరుగుతూ ఉందని చాలా చక్కగా చెప్పారు. ఆ కదలడం ఎలా ఉంటుందంటే ఆకాశంలో గాలిలాగా, మంచుగడ్డలో, నీళ్ళల్లో మంచుగడ్డలాగా తేలుతూ హాయిగా ఆ అనుభూతిని పొందుతాం అనమాట. అలా ఉంటుంది ఆ పరబ్రహ్మము. కాబట్టి ఈ రెండు వచ్చినప్పుడు కేవలంగా ఉంటాడు. ఇక నీ మనస్సు ద్వారా పనిచేసినా వాడే చేస్తాడు, ఇంద్రియాలు పనిచేసినా వాడే చేస్తాడు, నీ బుద్ధి ద్వారా కానీ, చేతుల ద్వారా కానీ, కాళ్ళ ద్వారా కానీ వాడే పనిచేస్తాడు. మీరు చేయుట అనేది ఉండదిక.
కేవలం మీరు కావలసి అలా ఉండటమే, మీకు కావలసిందంటూ ఏమీ ఉండదు కూడా. ఇదంతా ఒక జగన్నాటకంగా భావిస్తాం అనమాట. ఇక అలా నడిపించబడుతుంది మన ద్వారా, ఈ స్థితి వస్తుంది. దాన్నే కైవల్యం అని, ముక్తి అని, మహాపరినిర్వాణం అనే పేర్లతో పిలుస్తారు. పేర్లు భేదమే కానీ స్థితి భేదం ఉండదు, అంటే అభేద స్థితి వస్తుంది. కాబట్టి అనన్య స్థితి అనుభూతి కలిగేటప్పటికీ సత్వము పురుషుడు రెంటికి సిద్ధసామ్యం కలిగి ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో ఉంటాడు. కనుక మోక్షం అనేది, కైవల్యం అనేది ఉన్నదే కానీ తెచ్చుకునేది కాదు. అది గుర్తుంచుకుని మన కర్తవ్యం మనం చేసుకుంటూ ఉండాలని ఇలా చెబుతూ మరలా మనల్ని కైవల్య పాదంలోకి ప్రవేశింపచేస్తున్నారు పతంజలి మహర్షి గారు. సో ఇది ఇప్పటికీ విభూతి పాదాన్ని సమాప్తం చేసుకున్నాం. ఇందులో ఎన్నో అద్భుతమైన విషయాలు, మనకి తెలియని మహానుభావులు ద్రష్టలు దర్శించిన విషయాలు మనకి ఒక అద్భుతమైన దర్శనాన్ని కల్పించారు. ఒక దర్శన జ్ఞానాన్ని స్పర్శింపచేశారు మనని. బాగా దానిలో అవగాహన చేసుకున్నప్పుడు ఒక్కొక్క సూత్రం ఎంతెంత అద్భుతంగా మనకు తీసుకెళ్లారో, ముఖ్యంగా మనకి విభూతి పాదంలో 27 నుంచి 30 సూత్రాలు మన ఒక అలౌకిక స్థితికి తీసుకెళ్లారు విభూతి పాదంలో. మిత్రులారా, ఇది మరొకసారి మరొకసారి మనం చక్కగా వింటూ, పుస్తకాలు కావాలన్నా కూడా చక్కగా ఉన్నాయి. ఆ బుక్స్లో చాలా ఇంకా వివరంగా ఉంటుంది పతంజలి యోగ సూత్రాల్లో. మరి అది ఇంకా మనం అవగాహన చేసుకోవాలంటే చక్కగా చదువుకుంటూ, వింటూ, మననం చేసుకుంటూ, మన జీవితంలో ఆచరించుకుంటూ మనం ముందుకి ప్రయాణం అవ్వాలి. ఇప్పుడు మనం కైవల్యపాదంలోకి అడుగు పెడుతున్నాం మిత్రులారా. కైవల్యపాదం పతంజలి యోగ సూత్రములు ఇది ఆఖరి భాగం, నాలుగో భాగం, ఆఖరి భాగము కైవల్యపాదం ఇప్పుడు వివరించబడుతుంది మనకి. ఇంతకుముందు మూడు భాగాల్లోనూ కైవల్యము, ముక్తి గురించి పేర్కొన్నప్పటికీ కేవలం దానికి సంబంధించిన వివరాలు, వర్ణనలు పూర్తిగా ఈ భాగంలోనే ఉన్నాయి. కైవల్యం గురించి కానీ ముక్తి గురించి కానీ ఇక్కడే ఉన్నాయి. కానీ ఇంతకుముందు ఊరికి జస్ట్ టచ్ చేశారు అంతే మనకి. కాబట్టి ఈ భాగంలో తెలపడుతుంటాయి. అందుచేత దీన్ని కైవల్యపాదం అన్నారు. దీనికి ముందు భాగమైన విభూతి పాదంలో అనేక సంయమముల వల్ల లభించే సిద్ధుల గురించి మనం చెప్పుకున్నాం కదా. అయితే అలాంటి సిద్ధులు సాధకుడికి సమాధి చేతనే లభిస్తాయని నియమం ఏమీ లేదు. అలాంటి సిద్ధులు సాధకుడికి సమాధి చేతనే లేకపోతే సాధన చేతనే లభిస్తాయని నియమం ఏమీ లేదు. అందుచేత సిద్ధులు లభించడానికి ఇతర కారణాలు ఏమిటో ముందుగా వివరించి, ఈ కైవల్యపాదములో సిద్ధులు లభించడానికి ఇతర కారణాలు ఏంటో ఉన్నాయని ముందుగా వివరించి అనంతరం కైవల్యమును అభివర్ణిస్తున్నాడు. తర్వాత కైవల్యమును గురించి అభివర్ణిస్తారు పతంజలి మహర్షి ఈ యొక్క కైవల్యపాదములో. ఇదండి దీని గురించి. అలాగే మరి ఈ కైవల్యపాదములో మనకి అనుకూలంగా చక్కగా కంఫర్ట్గా ఉండటానికి ఒక 8 అధ్యాయాలుగా చేసుకున్నాం. 1 నుంచి 3 వరకు అంతర్పరిణామమని, 4 నుంచి 8 వరకు చిత్త నిర్మాణమని, 9 నుంచి 11 వరకు సంస్కార పరిణామమని, 12 నుంచి 13 వరకు ధర్మ పరిణామమని, 14 ఒక్కటే ఏకత్వ పరిణామమని, 15 నుంచి 24 వరకు బుద్ధి పరిణామమని, 25 నుంచి 28 సూత్రాల వరకు విశేష దర్శనమని, 29 నుంచి 34 వరకు ఆత్మస్వరూపం గురించి ఇలా 8 అధ్యాయాలుగా మనం వివరించుకున్నాం. మరి ఇప్పుడు వాటిలోకి మనం ప్రవేశిస్తున్నాం. మొదటి అధ్యాయంలో మొదటి సూత్రం, ఒకటో సూత్రం, జన్మౌషధ మంత్ర తపః సమాధిజాః సిద్ధయః. జన్మౌషధ మంత్ర తపః సమాధిజాః సిద్ధయః అంటే జన్మచేత, ఓషధి ఓషధుల వలన, మంత్ర మంత్రము వలన, తపః తపస్సు వలన, సమాధిజాహ సమాధి వలన, సిద్ధయః సిద్ధులు కలుగును. ఈ సూత్రార్థం అర్థం ఏమిటంటే సిద్ధులు పుట్టుకతో, ఓషధులతో, మంత్రములతో, తపస్సుతో, సమాధితో సిద్ధిస్తాయి. ఇన్ని రకాలుగా సిద్ధిస్తాయి. ఇందాక గతంలో చెప్పుకున్నారు, ఒక సమాధితోనే రావు, దానికి అనేక రకాల సిద్ధులు సంపాదించుకోవడానికి కారణాలు ఉన్నాయని మనం విభూతి పాదంలో ఆఖరిలో చెప్పుకున్నాం. అది ఇక్కడ మనకు ప్రవేశపెడుతున్నారు మహర్షి గారు. సరే, అదేమిటో మనం చూద్దాం. విభూతి పాదంలో సిద్ధులు ఐశ్వర్యముల గురించి చెప్పారు. విభూతి పాదంలో అష్టైశ్వరములున్న అష్టమూర్తే ఆ పరమేశ్వరుడు. వాటిని ప్రయత్నించి సాధించుకున్న వారు సిద్ధులు అంటారని, సిద్ధుడికి సిద్ధులుంటాయి కానీ ఐశ్వర్యములు ఉండవు. ఆ ప్రయత్నించుకుని సిద్ధులు పొందిన వారికి సిద్ధులు ఉంటాయి కానీ ఐశ్వర్యములు ఉండవు. మనకు భాగవతంలో ఒక దక్షయజ్ఞ కథ మనకు తెలుసు కదా, అదేంటి చెప్తాం. చతుర్ముఖ బ్రహ్మ తాను సృష్టి చేస్తూ దక్ష ప్రజాపతిని సృష్టి చేసి ప్రజా విస్తరణ బాధ్యతను ఆయన అధికారికంగా అప్పగిస్తారు బ్రహ్మగారు. ఎవరికంటే దక్ష ప్రజాపతికి. దక్షుడు భౌతిక శరీరం ధరించేటప్పటికి ఆయనకి అవిద్యాహంకారం కమ్ముకుంది. దేవతలందరినీ పిలిచి యజ్ఞం చేయించాడు. ఆ యజ్ఞంలోంచి సృష్టి జీవులందరూ వస్తున్నారు. సృష్టి కార్యం చేస్తున్నాడు కదా, సృష్టి జీవులందరూ వస్తున్నారు. వారందరికీ అధిదేవత నేనే అనుకున్నాడు దక్షుడిక. అంటే ఇక అక్కడ అతనికి అహంకారం పెరిగిపోయింది అవిద్య వల్ల. శివునికి యాగభాగం లేదన్నాడు. అంటే ఎవరైనా యజ్ఞం చేస్తే ఎవరికో ఒక యజ్ఞ ఫలం ఇవ్వాలి, అది శివునికి అంతకంటే ఎవరూ లేరు. కానీ శివునికి యాగభాగం లేదన్నాడు ఆయన. శివునికి ఇవ్వటం ఇష్టం లేదు అంతే. కానీ దానికి తన నియమించారన్న విషయం మర్చిపోయాడు. అంటే ఆ యజ్ఞం చేయడానికి నిర్మించారు, సృష్టి చేయడానికి నియమించారు కానీ ఆ యొక్క అధికారం ఇచ్చారు కానీ అన్న విషయం మర్చిపోయాడు ఆయన. ఆ అవిద్య వల్ల కానీ ఆ అహంకారం వల్ల కానీ. ఆ తేడా వచ్చేటప్పటికి ఏం చేశారు? తల తీసేశారు, గొర్రె తలకాయ పెట్టవలసి వచ్చింది. శివుడిని ఎప్పుడైతే నువ్వు కాదన్నావో, ఏకభాగం లేదన్నాడో, దానివల్ల అన్ని ఇబ్బందులు కలిగినాయి.
సో అలాగా గొర్రె తలకాయ పెట్టవలసి వచ్చింది. సిద్ధులంటే అలా ఉంటాయి. అంటే సిద్ధులున్న వాళ్ళ దగ్గర ఐశ్వర్యములు ఉండవు. ఐశ్వర్యములు ఉండేది ఎవరి దగ్గర? యోగి దగ్గరే ఉంటాయి. అష్టైశ్వర సంపన్నుడే శ్రీ ఆదిపరాశ పరమేశ్వరుడు. కాబట్టి అష్టమూర్తి అయిన శివుని వద్ద ఉన్న ఐశ్వర్యములు సకల చరాచర జగత్తు ఆయన పాదాల దగ్గర నమస్కారం చేయవలసిందే. యోగులు అప్రయత్నంగా సహజంగా పొందే వాటిని ఐశ్వర్యములు అంటారు. సాధన చేస్తుంటే యోగులు సాధన చేస్తున్నప్పుడు అది సహజంగానే అప్రయత్నంగానే వచ్చేస్తాయి ఆ సిద్ధులు. వాళ్ళేమి కావాలని పొందరు. సాధన యోగ సాధన చేస్తుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. అది అప్రయత్నంగానే పొందుతున్నారు కాబట్టి వాటిని ఐశ్వర్యములు అంటారు. ప్రయత్నం చేత సాధించే వాటిని సిద్ధులు అంటారని తెలుసుకున్నాం. సిద్ధులు పొందిన వారు యోగాభ్యాసంలో పతనం చెందుతారు. యోగికి ఐశ్వర్యములు వారి ప్రమేయం లేకుండా అవి రావాల్సిన సమయానికి వచ్చి, ఆ యోగికి రావాల్సిన సమయానికి వచ్చి లోకోపకారమైన మహాకార్యాలు జరిపిస్తూ ఉంటాడు. ఎవరండి? ఆ యోగికి. యోగికి ఐశ్వర్యములు వారి ప్రమేయం ఉండదు, అతనికి సిద్ధులు వస్తాయి. కానీ ఆ సిద్ధులు ఏం చేస్తారు? లోకోపకారానికి మహాకార్యాలు జరిపిస్తూ ఉంటారు. అది భగవదంశ సంభూతత్వాన్ని తెలియజేస్తుంది. ఆ విధంగా చేసేవారికి ఏంటంటే సాక్షాత్తు భగవంతుని యొక్క అంశాన్ని తెలిసొస్తుంది. అందుకని గొప్ప గొప్ప కార్యాలు చేసేవాడిని సాక్షాత్తు భగవత్ స్వరూపులుగానే భావిస్తాం. ఎందుకంటే కేవలం వాళ్ళ ఈ యొక్క శరీరాన్ని ఒక నిమిత్త మాత్రంగా ఉంచుకుని వారికి వచ్చిన జ్ఞానం కావచ్చు, లేదా అష్టైశ్వర్యములు కావచ్చు, అన్నీ కూడా లోక కళ్యాణం కోసమే ఉపయోగిస్తూ ఉంటారు. అందుకని అది భగవదంశ అనే సంభూతత్వాన్ని తెలియజేస్తున్నారు. రెండూ ఒకేలాగా అనిపిస్తాయి. ఏదండి అవి? ఆ సిద్ధులు వచ్చిన వాడికి ఐశ్వర్యములు ఉన్న వాడికి ఒకలాగా అనిపిస్తాయి. కానీ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే తాను ప్రయత్నించి తెచ్చుకునే సిద్ధులని తన తెలియకుండా తన ద్వారా 10 మందికి మేలు జరుగుతున్నది ఐశ్వర్యములు. ఈ ఐశ్వర్యములు ఈశ్వరుని యొక్క కళలు. అందుకని ఇక్కడ రెండు ఒకలాని అనిపిస్తే కానీ జాగ్రత్త పడాలి అని చెప్తున్నారు, వివేకంతో తెలుసుకోవాలని చెప్తున్నారు. ప్రయత్నించి తెచ్చుకునే సిద్ధులు కానీ తన తెలియకుండా యోగికి ఎలా సిద్ధిస్తున్నాయి కదా వాటిని ఐశ్వర్యములు అంటూ ఏం చెప్పారు? ఐశ్వర్యములు ఈ యొక్క ఈశ్వరుని యొక్క కళలు అన్నారు. అంటే ఆయన యొక్క కళలే మిగతా అన్నీ కూడా. ఒక్కొక్కప్పుడు మహనీయులు, సాధు పుంగవులు, వినయ సంపన్నులు చాలా అమాయకంగా ఉంటారు. వాళ్ళకి ఏమీ తెలియదనే పద్ధతుల్లోనే ఉంటారు. మనకు కనపడుతుంటారు, ఏమీ తెలియదు అన్నట్టే ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎక్కడున్నా ఆ చుట్టుపక్కల వాతావరణం బాగుపడుతూ ఉంటున్నాం. లేకపోతే ఏ ఇంట్లో ఉన్నా ఆ ఇంట్లో వాళ్ళు ఒక 5-6 సంవత్సరాలు అయ్యేటప్పటికీ ఆ వివేక జ్ఞానములు కలిగి సుఖ సంతోషాలు, అభివృద్ధి మొదలైన అప్రయత్నంగా జరుగుతూ ఉంటాయి. అంటే కొంతమంది యోగులు వాళ్ళు చూడటానికి ఏం అనిపించదు, వాళ్ళకి జ్ఞానం ఉందా అది ఉందా అని ఏం అనిపించదు. కానీ వాళ్ళు చక్కగా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఉన్న చోట చాలా చక్కగా హాయిగా అనిపిస్తుంది. అలాగే ఏ ఇంట్లోనే ఉంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ సుఖంగా ఉంటారు. ఒక 5-6 ఏళ్ళు పోయేటప్పటికి వాళ్ళలో కూడా చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. వాళ్ళకి తెలిసి చేయరు అది, వాళ్ళకి ఏం తెలియదు. అది చూడటానికి అమాయకుల్లానే ఉంటారు, కానీ వాళ్ళల్లో ఉంది అది, ఆ జ్ఞానం ఉంది, ఆ యొక్క ఆ చైతన్యంతో ఉంటారు కాబట్టి ఆ అనుభూతిని కలుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ మొదటి సూత్రం వాటన్నింటి దృష్టిలో పెట్టుకుని చెప్తున్నారు పతంజలి మహర్షి. మరి ఇక్కడి వరకు మనం తెలుసుకున్నాము ఈ మొదటి సూత్రంలో. మరి సమయం ఆసన్నమైంది కాబట్టి మిగతా భాగం అంతా రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం. అంతవరకు సెలవు మిత్రులారా.
పతంజలి యోగ సూత్రాలు, శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.